Naga Chaitanya shobhita వివాహం నిన్న రాత్రి 8:13 అయిన విషయం తెలిసిందే. అయితే వీరి వివాహం తర్వాత నాగార్జున ఎమోషనల్ అవుతూ ఒక పోస్ట్ అయితే షేర్ చేయడం జరిగింది. ఇక shobhita నాగచైతన్య వివాహం అన్నపూర్ణ స్టూడియోస్లో చేయడం ఎంతో ఆనందంగా ఉందని, ఇక కెమెరామెన్స్కి ప్రేక్షక అభిమానులకు ఎంతో ధన్యవాదములని, మీ అభిమానం వల్లే మేము ఇక్కడి వరకు వచ్చామని, ఇక చైతు పెళ్లి తర్వాత మా ఇంట్లో కళ వచ్చిందని, మా ఇంట్లో సంబరాలు స్టార్ట్ అయ్యాయని నాగార్జున ఎమోషనల్ అయ్యారు. అలాగే తన ఫొటోస్ వీడియోస్ తీస్తున్న కెమెరామెన్స్కి అలాగే టీవీ రిపోర్ట్స్కి ధన్యవాదాలు తెలిపారు. ఈ క్రమంలో Samantha Naga Chaitanya గురించి ఇంకో వార్త వైరల్ అవుతుంది. అయితే Samantha Naga Chaitanya wedding అప్పుడు Samantha తీసుకున్న ఒక పిక్ని Samantha అయితే ఇంకా డిలీట్ చేయకుండా అలానే ఉంచుకున్నారట. ఇక ఆ ఇమేజెస్లో Samantha వచ్చేసి నాగ చైతన్యకు ఫ్లవర్ బొకే ఇస్తూ ప్రపోజ్ చేస్తున్న ఫోటోని ఉంచారు. ఈ ఫొటోస్ని చూసిన తమ అభిమానులు ఇంకా ఎందుకు ఈ ఫోటో డిలీట్ చేయండి అని కామెంట్లు వినిపిస్తున్నాయి. మరి శామ్ ఈ ఫోటోని డిలీట్ చేస్తారా లేదా, లేదా డిలీట్ చేయడం మర్చిపోయారా అనేది చూడాలి. Thanks for watching. Naga Chaitanya shobhita wedding ఇమేజెస్ని ఈ వీడియోలో చూసేయండి.